UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Welcome to Hit TV. ఈ రోజు మనతో వెల్తీ చక్రధర్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
చక్రధర్ గారు, ఇండెక్స్ ఫండ్స్లో ఎప్పుడైనా చాలామంది కూడా బ్యాలెన్స్గా ఉన్న వాళ్ళు, ఎక్కువ రిస్క్ తీసుకోలేని వాళ్ళు ఇండెక్స్ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు అనమాట. ఎందుకంటే ఇండెక్స్ ఫండ్లో మనకు కొద్దిగా రిటర్న్స్ అనేది కొద్దిగా స్టేబుల్గా వస్తూ ఉంటాయి. Over the last 30 years, 20 years చూసుకున్నా కానీ ఒక మంచి రిటర్న్స్ యావరేజ్గా 14-15% కనిపిస్తూనే ఉంది. కానీ కొంతమందికి ఇండెక్స్ ఫండ్స్ కంటే కూడా ఎక్కువ రిటర్న్స్ జనరేట్ చేయాలని ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఇండెక్స్ ఫండ్స్ కంటే ఎక్కువ మనకు రిటర్న్స్ ఎలా మనము తీసుకురాగలము, దాని గురించి ఒకసారి చెప్పండి.
యా, మంచి టాపిక్ అండి ఇది. చాలామంది బేసిక్గా ఇండెక్స్ ఫండ్స్ని చూస్ చేసుకుంటారు. అలాగే ETF, exchange traded ఫండ్స్ని తీసుకుంటారు.
అవును.
ఈ రెండు ప్యాసివ్ కేటగిరీ కింద వస్తాయి. చూడండి, బేసిక్గా మనకి ఇన్వెస్ట్మెంట్స్లో టూ కేటగిరీస్ ఉన్నాయి, ఒకటి ప్యాసివ్, ఒకటి యాక్టివ్. సో మనం చెప్పినట్టుగా ఇండెక్స్, ఈ ETF కూడా మన ప్యాసివ్ కింద వస్తాయి. అలాగే యాక్టివ్ కింద వస్తే ఫండ్ మేనేజర్ ఏదైతే హ్యాండిల్ చేస్తారో అవి మనకి యాక్టివ్ ఫండ్స్ కింద వస్తాయి. ఇప్పుడు చూడండి, లాంగ్ టర్మ్ మనం అనుకున్నట్టు చూస్తే 15 ఇయర్స్ ఆ టైం ఫ్రేమ్ తీసుకుంటే ఇండెక్స్ ఫండ్స్ మించి రిటర్న్స్ ఇచ్చిన ఫండ్స్ చాలా కనిపిస్తాయి. షార్ట్ టర్మ్లో మనకి విజయ్ చెప్పినట్టు ఒక 3 months, 6 months, 1 year వేరియేషన్లో కొన్ని కొన్నిసార్లు ఇండెక్స్ కొంచెం పర్ఫామ్ చేస్తుంది. కానీ లాంగ్ టర్మ్ చూస్తే మాత్రం యాక్టివ్ ఫండ్స్ అయితే ఉన్నాయో అవి కొంచెం ఎక్కువ రిటర్న్స్ ఇచ్చే అవకాశం ఉంది. చూడండి, యాక్టివ్ అనగానే అన్ని పర్ఫామ్ చేస్తాయని చెప్పలేం.
అవును.
ఇప్పుడు ఒక 10th class exam అందరూ రాస్తారు, కానీ ఫస్ట్ క్లాస్ ఫస్ట్ ర్యాంక్ వచ్చే వాళ్ళు కొంతమంది ఉంటారు.
కరెక్ట్.
సో చాలామంది డి గ్రేడ్, ఈ గ్రేడ్ వస్తుంది. అట్లాగే ఈవెన్ ఫండ్స్లో కూడా చూడండి, మనకు ఉన్నాయి 50 ఫండ్ హౌసెస్ ఉన్నాయి. 50 ఫండ్ హౌసెస్ నుంచి 20 ఫండ్స్ ప్రతి ఒక్క ఫండ్లోనూ ఉంటాయి. చూస్తే 1000 ఫండ్స్ ఉన్నాయి దగ్గర దగ్గర. సో ఇన్ని థౌసండ్స్ ఆఫ్ ఫండ్స్లో బెస్ట్ బెస్ట్ అంటే బెంచ్ మార్క్ని బీట్ చేసే ఫండ్స్ ఎన్ని ఉన్నాయంటే కొంచెం హార్డ్లీ మనం 10 చెప్పొచ్చు.
అవును.
సో అట్లాంటి మనం కనుక క్యాచ్ చేసుకుని ఇన్వెస్ట్ చేసుకుంటే అధిక లాభాలు వస్తాయి. ఇప్పుడు చూడండి, మంచి ఎగ్జాంపుల్ చెప్తాను. మనకి మ్యూచువల్ ఫండ్స్లో ఏదైతే యాక్టివ్ ఫండ్స్ అంటున్నామో చాలామంది చేసేది ఏంటంటే నెంబర్ వన్, నెంబర్ వన్ తీసుకుంటారు. ఇప్పుడు చూడండి, 2016 ఆ టైంలో ఇండియాలో the best number 1 ఏదైనా స్మాల్ క్యాప్ ఉందా అంటే అది డిఎస్పీ స్మాల్ క్యాప్ అని చెప్పొచ్చు. ఆ రోజు దాని పేరు micro cap, DSP micro cap. So అలాంటి DSP micro cap all of sudden 2016లో number 1 ఉన్న ఫండ్ ఇవాళ చూస్తే అది 18 పొజిషన్కి వచ్చేసింది, 18th 19th వచ్చేసింది. సో ఫండ్స్ ఎప్పుడు కూడా ఒకటే టైప్గా స్టేబుల్గా ఉండవండి, మారుతూ ఉంటాయి. అందుకే చాలామంది ఇండెక్స్ మొగ్గు చూపిస్తారు. ఎందుకు ఇలాంటి ఫండ్స్ మనం చాలా వాలటిలిటీగా ఉన్న ఫండ్స్ని ఈరోజు నెంబర్ 1 ఉంటాయి, 10 ఇయర్స్ తర్వాత నెంబర్ 10కి వెళ్ళిపోతాయి, 20కి వెళ్ళిపోతాయి. ఎందుకు మనం కీప్ ఆన్ వాచ్ చేసుకుని వాటిని ట్రాక్ చేసుకుంటే కన్నా ఇండెక్స్ బెస్ట్ కదా అనుకుంటారు.
అవును.
కానీ ఇండెక్స్లో మనకి రిటర్న్స్ బాగా రావు. యా, మనం ఏం చేయాలంటే డైవర్సిఫికేషన్ చేసుకోవాలి. అంటే మనం ఫండ్స్ ఎలా తీసుకోవాలంటే అట్లీస్ట్ ఒక 5 ఫండ్స్ ఉండేట్టు చూసుకోవాలి. 5కి ఎక్కువ ఉండకూడదు, 5కి తక్కువగా ఉండకూడదు. మనం ఎప్పుడైనా ఫ్యూచర్లో ఇండెక్స్ని మించి రిటర్న్స్ కావాలి అనుకుంటే మాత్రం ఈ తంబ్ రూల్ గుర్తుంచుకోవాలి. నెంబర్ ఆఫ్ ఫండ్స్ మాత్రం 5కి రిస్ట్రిక్షన్ చేసుకోవాలి. ఆ 5కి పెట్టుకున్న ఇండెక్స్ ఫండ్స్ కాకుండా ఈ టాప్ 5 ఏదో చూస్ చేసుకుంటామో అందులో 2 మిడ్ క్యాప్, 2 స్మాల్ క్యాప్, ఒక ఫ్లెక్సీ క్యాప్, ఈ కేటగిరీలో తీసుకుంటే మాత్రం మేము చూసామండి గత 20 ఇయర్స్గా ఈ స్ట్రాటజీ బాగా వర్కౌట్ అయింది. మనకి ఇండెక్స్ నుంచి రిటర్న్స్ వస్తున్నాయి. అలా అని చెప్పి చాలామంది చూడండి, కొత్త కొత్త ఎన్ఎఫ్ఓస్ వస్తున్నాయని చెప్పి చాలామంది ఇన్వెస్ట్ చేస్తుంటారు.
అవును.
డిఫెన్స్ ఫండ్స్ అని, మ్యానుఫ్యాక్చరింగ్ ఫండ్స్ అని, అలాగే చూస్తే మనకి పవర్ సెక్టర్, ఎనర్జీ, ఇట్లా ఇన్నోవేటివ్గా ఇప్పుడు IT funds అని చాలా వస్తున్నాయి. సో ఇట్లాంటి ఎన్ఎఫ్ఓస్ కొనుక్కుంటూ కొనుక్కుంటూ వెళ్తే ఏమవుతుందంటే రిటర్న్స్ పడిపోతాయి. సో మన పోర్ట్ఫోలియో మొత్తం డ్యామేజ్ అవుతుంది అనమాట.
కరెక్ట్. మ్యూచువల్ ఫండ్స్‌లో ఎన్ఎఫ్ఓలు, ఇంకా స్టాక్ మార్కెట్‌లో ఐపీఓలు. ఈ 2 చాలామంది <chuckles> ఏంటంటే ఈ మధ్య ఇన్వెస్ట్ చేస్తూనే ఉన్నారు.
చేస్తుంటారు, చాలా క్యాచీగా ఉంటాయి అవి.
క్యాచీగా ఉంటాయి.
ఎందుకంటే 10 రూపీస్ ఎన్ఏవీతో వస్తుంది, చాలా తక్కువ ఎన్ఏవి ఉంటుంది.
హ్మ్. అవును.
మనం పెట్టిన 1 ల్యాక్కి 10,000 యూనిట్స్ వస్తాయి
అదే 11 రూపీస్ అయినా గానీ 10% రిటర్న్ వచ్చినట్టు అని చాలామంది రిస్క్ తీసుకుంటారు.
వచ్చినట్టు అని రిస్క్ తీసుకుంటారు. కాకపోతే ఏంటంటే ఇందులో అండి, ఈ యాక్చువల్గా ఎన్ఎఫ్ఓస్ అనేది పెద్ద ట్రాప్ అండి.
అవును.
ఇప్పుడు చెప్తాను చూడండి, ఒక్కొక్క ఫండ్ హౌస్కి ఒక మిడ్ క్యాప్ ఉంటుంది, ఒక లార్జ్ క్యాప్ ఉంటుంది. అలాగే ఎప్పటి నుంచో కొనసాగుతున్న ఫండ్స్ అవన్నీ ఆల్ ఆఫ్ సడన్గా ఏమవుతుందంటే ఫ్లాగ్షిప్ అంటారు.
హ్మ్.
ప్రతి ఒక్క ఫండ్ హౌస్కి ఒక ఫండ్ ఉంటుంది, ఫ్లాగ్షిప్ ఫండ్ అంటారు. అంటే ఆ ఫండ్ హౌస్లో ఆ ఫండ్ మంచి నెంబర్ 1 పొజిషన్లో ఉంటుంది. లైక్ ఎగ్జాంపుల్ కోటక్ వాళ్ళకి కోటక్ ఎమర్జింగ్ ఈక్విటీ ఫండ్ అంటారు, అది వాళ్ళ ఫ్లాగ్షిప్ ఫండ్.
కరెక్ట్. హ్మ్.
సో అలాంటి ఫ్లాగ్షిప్ ఫండ్ని చూపించి నిప్పాన్ ఇండియా వాళ్ళకి నిప్పాన్ ఇండియా గ్రోత్ ఫండ్ అంటారు. సో ఒక్కొక్క ఫండ్ హౌస్లో ఒక్కొక్క ఫండ్ ఉంటుందండి. దాన్ని చూపించి అన్ని సెల్ చేస్తారు.
హ్మ్.
చూసారా ఆ ఫండ్ ఎంత బాగుందో, ఎంత ట్రాక్ రికార్డ్ చూడండి,
సో, ఇది బావుంది. ఇది కూడా బావుంటుంది అనే ఒక సజెషన్‌తో వాళ్ళు సెల్ చేస్తూ ఉంటారనమాట.
ఫ్లోట్ చేస్తూ ఉంటారు ఫండ్స్ని.
హ్మ్.
యాక్చువల్గా మెయిన్ ఫండ్ హౌస్ ఎందుకు తీసుకుంటుంది ఫ్లోట్ చేస్తుందంటే, చాలామంది చూడండి అవేర్నెస్ బాగా పెరిగిన తర్వాత, పబ్లిక్ బాగా ఇన్వెస్ట్ చేయడం మొదలుపెట్టిన తర్వాత హ్యూజ్ కార్పస్ని పంప్ చేస్తారు.
అవును.
అలా పంప్ చేస్తున్నప్పుడు ఏవైతే ఫ్లాగ్షిప్ ఫండ్స్ అనుకుంటున్నామో, కోటక్ ఎమర్జింగ్ ఈక్విటీ కావచ్చు, నిప్పాన్ ఇండియా గ్రోత్ ఫండ్ కావచ్చు, వాటిలోకి ఎక్కువ అమౌంట్ వాల్యూమ్స్ వచ్చేస్తుంటే ఏమవుతుందంటే ఆ ఫండ్స్ కూడా డిగ్రేడ్ అయ్యే అవకాశం ఉంది.
హ్మ్.
సో అలా డిగ్రేడ్ అవ్వకుండా ఏం చేస్తారంటే అదే టైంలో వీళ్ళు చాలా ఎన్ఎఫ్ఓస్ పట్టుకొస్తారు. అప్పుడు పబ్లిక్ అంతా ఏంటంటే ఇంట్లో ఇన్వెస్ట్ చేయకుండా ఆ ఎన్ఎఫ్ఓస్లో ఇన్వెస్ట్ చేస్తుంది. సో దాని ద్వారా ఈ డ్యామేజ్ కాకుండా కాపాడచ్చు.
హ్మ్.
సో ఇది వన్ వే ప్రొటెక్షన్ చెప్పచ్చు. ఇప్పుడు చూడండి, మనకి మెయిన్ రోడ్ ఉంటుంది. ఏదైనా మెయిన్ రోడ్లో అయితే వర్క్ జరుగుతుంది అనుకోండి, బైపాస్ చేస్తారు, రూట్ మళ్ళించి అటు నుంచి వెళ్ళండి అంటారు.
అవును.
సో ఇది కూడా అంతేనండి. ఎప్పుడన్నా ఒక మార్కెట్ హైలో ఉంది, ఆల్ టైమ్ హైలో ఉంది, పబ్లిక్ బాగా డబ్బులు ఉన్నాయి, పంప్ చేస్తున్నారు బాగా అన్నప్పుడు ఈ మెయిన్ ఫండ్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళవి ఒక మిడ్ క్యాప్ ఫండ్ కావచ్చు, ఒక స్మాల్ క్యాప్ కావచ్చు, ఒక లార్జ్ అండ్ మిడ్ క్యాప్ కావచ్చు, ఇట్లాంటి ఫండ్స్ డ్యామేజ్ చేయకూడదు కాబట్టి ఆల్టర్నేట్గా టెంపరీగా కొన్ని ఎన్ఎఫ్ఓస్ రిలీజ్ చేస్తారు. సో ఫండ్స్ అన్ని వాటిలోకి వెళ్ళిపోతాయి కాబట్టి ఇవి డ్యామేజ్ కావు.
హ్మ్.
సో మన పబ్లిక్ అది అర్థం కాక ఎన్ఎఫ్ఓస్ వచ్చాయి కదా వాటిలో ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్తారు. సో బేసికల్గా అలా చేయకూడదండి. సో మనకి ఇండెక్స్ మించి రిటర్న్స్ రావాలంటే మాత్రం ఎక్కువ ఎక్కువ ఫండ్స్ మన పోర్ట్ఫోలియో ఉంచుకోకూడదు. కేవలం 5కి రిస్ట్రిక్షన్ అయిపోవాలి. అందులో కూడా ఒక మిడ్ క్యాప్, ఒక స్మాల్ క్యాప్, మిడ్ క్యాప్ ఎక్కువ మెజారిటీగా ఇవ్వచ్చండి పోర్షన్. చూడండి, మనకి లార్జ్ క్యాప్ తెలుసు రిటర్న్స్ ఎక్కువ రావని, అలాగే స్మాల్ క్యాప్ తెలుసు రిస్క్ ఎక్కువ ఉంటుందని. ఇట్లు రిటర్న్స్ ఎక్కువ రావాలి, రిస్క్ తగ్గాలంటే mid cap is right choice. So best option ఉంటుంది.
Best option.
సో అలాగే అదొక మంచి కాన్సెప్ట్ అండి. మన మిడ్ క్యాప్ని ఎక్కువ మంచి ఇన్వెస్ట్ చేయొచ్చు. మన పోర్ట్ఫోలియోలో మోర్ దెన్ 50% కూడా ఉంచుకోవచ్చు మిడ్ క్యాప్ అయితే. అది కొంచెం రీజనబుల్లీ గుడ్ రిటర్న్ అయితే ఇస్తుంది over a period of 15 years.
హ్మ్.
ఇంకోటి వచ్చి మేజర్గా ఏంటంటే ఫండ్ హౌసెస్ చూస్ చేసుకునేటప్పుడు కూడా ఏ ఫండ్లో అయితే కార్పస్ మోర్ దాన్ 25,000 crores ఉంటాయో అందులో ఇన్వెస్ట్ చేయకూడదండి. ఇప్పుడు చాలా మంది తెలియక నిప్పాన్ ఇండియా స్మాల్ క్యాప్ అని, లేకపోతే ఎస్బీఐ స్మాల్ క్యాప్ అని, ఇవన్నీ ఓల్డ్ ఓల్డ్ ఫండ్స్. యాక్చువల్ వీటిలో ఆల్రెడీ కార్పస్ 25,000 crores దాటిపోయినాయి. సో అంత హ్యూజ్ కార్పస్తో ఉన్న ఫండ్ హౌసెస్ ఫండ్స్ మనకి పర్ఫార్మెన్స్ ఇవ్వవు.
అవును.
ఇప్పుడు కొత్త కొత్తగా వస్తున్న ఎడల్వైజ్ కావచ్చు, బంధన్ కావచ్చు, అలాగే మహీంద్రా ఎన్యూలైఫ్ కావచ్చు, వీటిలో చూస్తే మీ ఫండ్ హౌస్లో ఉన్న కార్పస్ 1500 crores ఉంటాయి, 150 crores కూడా కొంచెం కొన్ని ఫండ్స్ ఉన్నాయి. సో ఇట్లాంటి వాటిలో ఇన్వెస్ట్ చేస్తే మీకు రిటర్న్స్ ఎక్కువ వస్తాయి, త్వరగా వస్తాయి. సో ఎప్పుడు మనం అలా చిన్న చిన్న ఫండ్ హౌస్లో వేసుకుంటే మాత్రం మనకి రిటర్న్స్ అయితే ఎక్కువ వస్తాయి. సో ఇండెక్స్ ఫండ్స్కి మించి రిటర్న్స్ రావాలంటే ఇది గుర్తుంచుకోవాలండి. థంబ్ రూల్ ఏంటంటే మోర్ దాన్ 5 ఫండ్స్ మనం హోల్డ్ చేయకూడదు పోర్ట్ఫోలియోలో, ఎన్ఎఫ్ఓస్లో ఇన్వెస్ట్మెంట్ చేయకూడదు, సెక్టర్ థిమాటిక్ ఫండ్స్ని అవాయిడ్ చేయాలి. అలాగే బేసిక్గా funds performance, fund house size, ఆ ఫండ్ సైజ్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. తక్కువ ఫండ్స్లో సైజులో ఉన్న ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తే రిటర్న్స్ ఎక్కువ వస్తాయి,
కరెక్ట్. ఎందుకంటే అప్పుడు వాళ్ళకి ఆ లిక్విడిటీ అనేది కొంచెం ఈజీగా ఉంటుంది.
ఈజీగా ఉంటుంది.
ఎక్కువ ఫండ్స్ ఉంటే మేనేజ్ చేయడం కష్టం అవుతుంది కొంచెం.
అన్నెసరీ స్టాక్స్ కొనాల్సి వస్తుంది, ఎక్కువ ఎక్కువ స్టాక్స్ కొనాల్సి వస్తుంది.
కరెక్ట్. కరెక్ట్. కరెక్ట్.
ఇక లిమిటెడ్గా బెస్ట్ క్వాలిటీ స్టాక్స్ తీసుకుంటారు.
సో చాలా మంచి విషయం తెలియజేశారు చక్రధర్ గారు. ఎందుకంటే చాలా మందికి మీరు చెప్పిన కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ తెలియవు అనమాట. ఎన్ఎఫ్ఓస్లో ఇన్వెస్ట్మెంట్ చేయకూడదు, అలాంటి అది కాకుండా మనం మిడ్ క్యాప్స్లో కూడా ప్రిఫర్ చేసుకోవచ్చు. స్మాల్ క్యాప్కి లార్జ్ క్యాప్కి మధ్యలో ఉంది, అందులో మనకు రిస్క్ కూడా రిటర్న్స్ కూడా కొంచెం స్టేబుల్గా ఉంటాయి. సో ఈ అన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ కూడా ఈరోజు ఎపిసోడ్లో డిస్కస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది. బిగినర్స్కి ఎస్పెషల్లీ ఎలా మనము మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ జర్నీ స్టార్ట్ చేయాలి. అంతేకాకుండా ఇలాంటి ఇన్ఫర్మేటివ్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ మేము చేస్తూనే ఉంటాము. వాటన్నిటితో కూడా మీరు అప్డేటెడ్గా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.